Hi.
Hi.
మీ పేరు?
సాయిశ్రీ.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. వెలుతురు వెలుతురులో నీతో ఉంటుంది, చీకటి కాగానే తప్పించుకుపోతుంది, ఏంటది?
ఆహ్, వెలుతురులో ఉంటుందా?
వెలుతురులో నీతో పాటే ఉంటుంది, చీకట్లో తప్పించుకొని వెళ్ళిపోతుంది. Guess guess. నీతో పాటు ఉండేది ఏంటి వెలుతురులో?
సూర్యుడు?
నీతో ఉంటాడా సూర్యుడు?
తెలీదు.
అరే చాలా ఈజీ ఆన్సర్.
అసలు గెస్ చేయడానికి కూడా అర్థం కావట్లేదు. వెలుతురులో ఉండేది. వెలుతురులో ఉంటుంది, చీకట్లో వెళ్ళిపోతుందా?
వెలుతురులో నీతో పాటే ఉంటుంది. నీతో పాటు అసలు ఏడు ఉంటుంది?
నాతో పాటు ఏమి ఉండదు.
ఏముండదా? గెస్ చేయరా, చాలా లాజికల్ ఆన్సర్.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఫోన్. ఫోన్.
ఫోనా? చీకట్లో వెళ్ళిపోతుందా? చీకటి కాగానే మాయమైపోతుంది.
నీడ. నీడ.
అమ్మయ్యా. నెక్స్ట్ క్వశ్చన్, సీనియర్కి జూనియర్కి తేడా ఏంటి?
సీనియర్ అంటే మనకన్నా పెద్దగా ఉన్నవాళ్ళు సీనియర్. ఓకే. సీనియర్‌కి, జూనియర్‌కి తేడా ఏంటా? సీనియర్ అంటే ఎక్స్‌పీరియన్స్‌డ్. జూనియర్ అంటే ఇంకా నేర్చుకుంటున్నారు.
సీనియర్ జూనియర్కి తేడా ఏంటి? అంత డీప్గా వెళ్ళకండి, ఫన్నీగా చెప్పండి.
Spelling.
Senior junior,
Spelling. Age.
senior junior.
చెప్పు.
C zoo.
సరే చిన్న టాస్క్, ఓకేనా? కొన్ని యానిమల్స్ నేమ్స్ చెప్తాను, అవి ఎలా సౌండ్ చేస్తాయో చెప్పాలి.
ఆహా!
అయ్యో, క్యాట్.
మ్యావ్.
ఇంకా టూ టైమ్స్.
మ్యావ్ మ్యావ్.
కుక్క,
భౌ భౌ.
చిన్న కుక్క పిల్ల. మేక,
మెహె.
కౌ
కౌ ఎలా చేస్తుంది?
కౌ కౌ.
అంబా.
ఇంకేమున్నాయి? బల్లి,
మళ్ళీ సౌండ్ చేస్తుందా? తెలీదు నాకు.
నక్క, వినలేదా ఎప్పుడు?
వినలేదు.
ఐడియా ఉంటుంది నక్క ఎలా సౌండ్ చేస్తుందో.
కానీ చెయ్యను.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం.
చెయ్యో. కరెక్ట్, పర్ఫెక్ట్ చేశారు. Next snake.
Snake.
Thank you. చెప్పనా? సి ఒకసారి క్వశ్చన్ మంచి విను, ఆన్సర్ రాకపోతే చెప్తా. సీనియర్ జూనియర్కి తేడా ఏంటి? డివైడ్ చేయి.
సీనియర్.
జూనియర్కి తేడా ఏంటి? మీనింగ్ ఏంటి చెప్పు. మీనింగ్ చెప్పినా చాలు.
సీనియర్ అంటే దగ్గరగా చూడు అలా. ఓకే. సీనియర్‌కి, జూనియర్‌కి డిఫరెన్స్ ఆన్సర్?
చెప్పనా? సీనియర్ అంటే సముద్రంకి దగ్గరలో, జూనియర్ అంటే జూకి దగ్గరలో.
ఓహ్!
Thank you. Hi, నీ పేరు?
Hi. అక్షిత.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. వెలుతురులో నీతో పాటు ఉంటుంది, చీకటి అయ్యాక తప్పించుకుపోతుంది, ఏంటది?
సన్.
సన్ చీక్ నో కాదు, నీతో పాటు ఉండదు కదా వెలుతురులో.
నీడ.
ఎలా
చి, చి, చి. దేశం సర్వ నాశనం అయిపోతుందండి. అసలు ఎవరు ఇచ్చిన మాట మీద నిలబట్టలేదు కదా. What is this అండి?
చెప్పు, రీజన్ చెప్పు. రైట్ ఆన్సర్, నీ రీజన్ చెప్పు.
మార్నింగ్ చీకటి ఉన్న చీకట్లో రాదు కాబట్టి.
గట్టి చెప్పు, అదే ఆన్సర్.
మార్నింగ్ నీడ
వెలుతురులో నీతో పాటు ఉంటుంది, చీకటి అయ్యాక నీడ, అదే ఆన్సర్. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, సీనియర్కి జూనియర్కి తేడా ఏంటి?
సీనియర్ అంటే పెద్ద, జూనియర్ అంటే చిన్న.
అబ్బా కాదు, వేరే ఆన్సర్ ఇది. సీనియర్కి జూనియర్కి తేడా ఏంటి? ఆలోచించు, మైండ్కి పని పెట్టు, చెప్పు. సరే, చిన్న టాస్క్, ఓకేనా? మేక ఎలా సౌండ్ చేస్తుంది?
మ్యా మ్యా మ్యా.
రెండు మూడు సార్లు. ఓకే. డాగ్,
బౌ బౌ
పెద్ద డాగ్,
బౌ బౌ.
క్యాట్,
మియావ్ మియావ్ మ్యావ్.
ఇంకా స్నేక్.
బుస్ బుస్.
ఓకే, ఇంకేముంది? కౌ,
అంబా
అను,
అంబా.
కప్ప.
Back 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 back.
ఓ తెలుసా నీకు? బల్లి తెలీదా? తెలీదా? ఓకే, ఇంకేముంది? లయన్. ఓకే ఓకే, క్వశ్చన్ మంచి విను, డివైడ్ చెయ్యు. సీనియర్కి జూనియర్కి తేడా ఏంటి?
వెయిట్ వెయిట్ వెయిట్, ఒక నిమిషం ఆగు. సైడే ఉంది కదా. ఓకే చెప్పండి. సీనియర్కి జూనియర్ చెప్పు. Senior junior
Senior, junior.
చెప్పనా? సీనియర్ అంటే సముద్రంకి దగ్గరలో, జూనియర్ అంటే జూ పార్క్కి దగ్గరలో.
Okay.
Thank you.
Hi అండి.
మీ పేరు?
అరుణ్.
చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. కొట్టకుండా తగిలే దెబ్బ ఏంటి?
కొట్టకుండా తగిలే దెబ్బ మాట.
అబ్బో కాదు,
జనరల్ నాలెడ్జ్ అంటే కష్టం. ఏముంటుంది?
కొట్టకుండా తగులుతుంది.
కొట్టకుండా కొట్టకుండా తగలేదు ఏముంటుంది? ఏముండదు.
ఒక సీజన్లో ఎక్కువ తగులుతుంది.
ఆ?
ఒక సీజన్లో తగులుతుంది.
ఎండ.
క్లియర్గా చెప్పు.
ఎండ కొట్టడం.
కొట్టకుండా తగిలే దెబ్బ.
వడదెబ్బ.
Right answer. Next question. దీనికి ఒక ఒకటే కన్ను ఉంటుంది కానీ అది చూడలేదు, ఏంటది?
ఒకటే కన్నుంటే చూడలేదు. కన్నుంటే ఆఫీస్ చూస్తుంది కదా.
కన్ను అంటే రియల్ కన్ను కాదు, ఒక కన్ను ఉంటుంది కానీ చూడలేదు.
ఆ,
ఒకటే కన్ను ఉంటుంది.
తెలియదు.
గెస్ చెయ్యి, కొంచెం మైండ్కి పనిపెట్టు.
మైండ్ కంటే
ఒక కన్ను ఉంటుంది కానీ చూడలేదు.
కన్ను.
ఏది మైండ్లో రన్ అయితే అది చెప్పు.
సీసీ సీసీ కెమెరా చూస్తుంది కదా.
ఏంటి?
సీసీ కెమెరా అనుకోనిలే, సీసీ కెమెరా చూస్తుంది కదా. స్ట్రైక్.
రియల్ కన్ను కాదు అది.
అదేలే అర్థమవుతుంది, బట్ గుర్తు రావట్లే, స్ట్రైక్ అవ్వట్లే.
ఇంట్లో అయితే లేడీస్ ఎక్కువ వాడతారు అది.
ఐ ఐబ్రోసా? ఐబ్రోసా? కాటుక.
కాటుక కన్నేడు ఉంటుంది.
లేడీస్ వాడే అంత తెలియదు, ఇంకా అవే వస్తాయి ఇంకా.
లేడీస్ కాటుకలు, దువ్వెన, లిప్స్టిక్స్ ఇవి కాక ఇంకేం లేదా?
మ్మ్.
సరే చిన్న టాస్క్.
ఆ,
ఒక అబ్బాయి ఎవరైనా కనిపిస్తే నువ్వు అస్సలు బాలే అని చెప్పు.
గొడవలు అయిపోతాయి.
అమ్మాయి కనిపిస్తే నువ్వు బాగున్నావు అని చెప్పు.
సరే చూద్దాం.
ఏదో ఒకటి వస్తున్నారు కదా చెప్పు.
చెప్పు తొందరగా, టాస్క్ అది ఇంకా.
గొడవలు అయిపోతాయేమో.
ఆ?
చెప్తా.
నీ డ్రెస్ బాగుందని చెప్పు. ఆ, అంత లేదు, అంత లేదు, నీ ఫ్రెండ్ కాదు, నీ ఫ్రెండ్ కాదు.
సార్ అమ్మాయి కూడా ఎవరు రావట్లే కదా చెప్పుదామంటే.
వెనకాల ఒక అబ్బాయి పోతున్నాడు. నీ డ్ర- నీ డ్రెస్ బాగుందని చెప్పు.
ఎవరమ్మ
నువ్వే బాగున్నావు, I love like you అని చెప్పు.
వాడు ఏమనుకుంటా తెలుసా అప్పుడు నన్ను?
మరి అది బెటరా, బాలని చెప్పడం బెటరా, I like you అని చెప్పడం బెటరా?
ఆ, రెండు అబ్బాయిని
అబ్బాయి
రెండు డేంజరే.
రెండిట్లో ఏదో ఒకటి చెప్పేసి తొందరగా. ఇక్కడ కూడా ఉన్నారు, చెప్పొచ్చు. బాలన్ననే చెప్పు, లేకపోతే I like you అని చెప్పు.
ఎవరున్నారు?
తొందరగా తొందరగా.
అదే ఎవరు చెప్దాం
ఇటు సైడ్ ఉన్నారు కదా, బ్యాక్ సైడ్ స్పెట్స్ పెట్టుకున్నారు.
బ్రో? మీరు చాలా బాగున్నారు బ్రో,
ఆ?
మీరు చాలా బాగున్నారు బ్రో అంటాను.
ఇంకా ఇంకా ఇంకొకటి చెప్పమన్నా, ఇంకొకటి చెప్పమన్నా.
Thank you. ఇంకే చెప్పాం కదా మరీ ఏమంటే I like
లైక్ లవ్ you చెప్పు. మరి లైక్ you చెప్పు, లైక్ you చెప్పు.
bro, like you bro. నన్ను ఏదో చేసేలా ఉన్నారు మీరు.
ఓకే, చెప్పండి ఆన్సర్. దీనికి ఒకటే కన్ను ఉంటుంది కానీ అది చూడలేదు.
అదే కానీ లేడీస్ వాడే అంటున్నారు.
చినిగిపోతే వాడతారు. బో- చెప్తావా ఏమన్నా టాస్క్ ఇవ్వాలా?
అదే అలా చూస్తున్నా. కాదు కాదు, ఏమైనా పెట్టుకున్నారా ఏమైనా చూస్తున్నా.
చెప్పనా ఆన్సర్?
చెప్పండి.
సూది.